అన్నమయ్య జిల్లా రాయచోటి నియోజకవర్గం లక్కిరెడ్డిపల్లి మండల కేంద్రంలో జిల్లా పరిషత్ బాలురు ఉన్నత పాఠశాలలో ఈరోజు school management committee convener Venkateswarlu ఆధ్వర్యంలో 6వ తరగతి నుండి 10వ తరగతి వరకు చదువుతున్న విద్యార్థుల తల్లిదండ్రులు సుమారు 120 మంది పాల్గొన్నారు. పాఠశాల మేనేజ్మెంట్ కమిటీ గైడ్ లైన్స్ ప్రకారం ఎన్నికలు ప్రశాంతంగా జరిపినారు. అనంతరం స్కూల్ మేనేజ్మెంట్ కమిటీ చైర్మన్ గా విజయ్ మోహన్ బాబు, వైస్ చైర్మన్ గా ఫర్హానా, కోఆప్షన్ మెంబర్లు సిద్దికాల శ్రీనివాసులు, షేక్ మొహమ్మద్ రఫీక్ ఎన్నికైనట్లు తెలిపారు. ఎన్నికైన వారు మాట్లాడుతూ పాఠశాల అభివృద్ధి తోడ్పడతామని, తమ వంతు పాఠశాలకు సహాయ సహకారాలు అందిస్తామని ప్రతిజ్ఞ చేశారు. ఈ ఎన్నికకు బందోబస్తుగా లక్కిరెడ్డిపల్లి సర్కిల్ ఇన్స్పెక్టర్ జీవన్ గంగానాథ్ బాబు మరియు సబ్ ఇన్స్పెక్టర్ విష్ణువర్ధన్ సిబ్బంది నిర్వహించారు. Mukkanti Venkateswarlu M chairman, Vijay Mohan Babu vice chairman, Farhana cooption member Siddikala Srinivas, Sheikh Mohammed Rafiq, ఉపాధ్యాయులు Narayana Naik, P Sujatha, Varalakshmidevi, D Sujatha, Jayanthi, Krishnamma, Subbalakshmi, Manohar, Rammohan, school management committee సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఎవరో ఉన్నారు సార్ అంటే ఏ నా నెంబర్లు ఎట్లా తెలుస్తుంది, పరిగెత్తాలా, ఎవరెవరికి పురమాయించాలా, చేయాలా. ఇది కూడా అంతే, మనం స్కూల్కి ఏదో రకంగా మనం చేయాలి. అది మన చేతుల్లో డబ్బు ద్వారా అయినా చేయొచ్చు, లేదా మనకంత స్కూల్ ఫ్యామిలీస్, లేదా మాట సాయం ద్వారా చేయలేమో మనం. ఈ స్కూల్ బాగుంది, ఇక్కడ మంచి పిల్లల్ని మనం ఇక్కడ చేర్పిద్దాం.
రాజశేఖర రెడ్డి,
ఒక్క నిమిషం, ఫోటో అంతే. ఒక్క ఫోటో అంతే.
हेलो, कौन सा रे, कौन सा शादी में, कौन सा रे?
మీరు రండి.
మీరు
అందరు
आया था, आया था, निकाल मा फोटो अच्छा निकाल।
Okay right.
चल लगा।